Tiruvuru నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. కొద్దిసేపటి క్రితం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గౌరవ శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు గారు నాతో మాట్లాడటం జరిగింది. దాదాపు అన్ని విషయాలు కూలంకషంగా మాట్లాడుకున్న తర్వాత వీలును బట్టి మరోసారి అందరినీ పిలిచి మాట్లాడటం జరుగుతుంది. కాబట్టి రేపు తిరువూరులో తలపెట్టిన ర్యాలీ కార్యక్రమాన్ని విరమించుకోమని పార్టీ అధ్యక్షుల వారు నాకు చెప్పడం జరిగింది. క్రమశిక్షణ కలిగిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా పార్టీ అధ్యక్షుడి ఆదేశం ప్రకారం రేపు తిరువూరులో నిర్వహించాలనుకున్న ర్యాలీని రద్దు చేయటం జరుగుతుంది. ఇట్లు మీ Kolikapudi Srinivasa Rao, తిరువూరు శాసనసభ్యులు.